Hi friends, welcome to my channel. AP యొక్క సీఎం ముఖ్యమంత్రి గారు మన ఏపీలోని యువతకు ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ పథకం కింద అందించబడిన ఆర్థిక సాయం లబ్ధిదారుడి యొక్క శాశ్వత ఉద్యోగాన్ని పొందే వరకు ఆర్థిక ఒత్తిడిని తగ్గించడానికి తాత్కాలికంగా చర్యగా ఉపయోగపడుతుందని, నిరుద్యోగ యువత సామాజిక మరియు ఆర్థిక స్థితిని కూడా పెంచాలని ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ పథకం ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతాను. వివరాలన్నీ ఇప్పుడు చెప్తానండి. వెంటనే ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్దామా? ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిరుద్యోగులపై ఆర్థిక ఒత్తిడిని తగ్గించే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు నెలకు 3000 రూపాయలని నిరుద్యోగ భృతి పథకం కింద పేర్కొంటున్న నిరుద్యోగ భృతి పథకాన్ని తిరిగి అయితే ప్రవేశపెట్టడం జరిగింది. వాస్తవానికి చూసుకున్నట్లయితే 2018లోనే ప్రారంభించిన ఈ పథకాన్ని రాష్ట్రంలోని అర్హులైన నిరుద్యోగ పౌరులకు శాశ్వత ఉపాధిని పొందే వరకు కూడా తాత్కాలిక ఆర్థిక ఉపశమనాన్ని కలిగించాలని మన యొక్క టీడీపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం కింద 2024కి అధికారికంగా విడుదల చేయనప్పటికీ అత్యంత పోటీత్వ మార్కెట్లో ఉద్యోగాలు దొరక్క కష్టపడుతున్న యువతకు మద్దతు ఇస్తానని హామీ ఇస్తూ టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఇది ఒక ముఖ్యమైన భాగంగా అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఉపాధి కోసం కష్టపడుతున్న వారికి ఆర్థిక సాయం అందించడమే నిరుద్యోగ భృతి పథకం యొక్క ప్రాథమిక లక్ష్యమనే చెప్పవచ్చు. నెలకి 3000 స్టైఫండ్ అందించడం ద్వారా ఈ పథకం కింద నిరుద్యోగ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి మాత్రమే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇతరులపై కూడా ఆధారపడకుండా వారి వారి యొక్క రోజువారీ ఖర్చులను కవర్ చేయడానికి, వారి యొక్క స్వేచ్ఛను కూడా ఇచ్చేదానికైతే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇంకా స్థిరమైన ఉపాధిని పొందని పౌరుల సామాజిక స్థితి మరియు వారి యొక్క జీవన ప్రమాణాలను కూడా అధికారులు ఆధీనంలో పెట్టుకొని ఈ యొక్క చొరవ అనేది తీసుకోవడం కూడా జరిగిందండి. 2018లో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువతను ఆదుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తించిన టీడీపీ ప్రభుత్వం నిరుద్యోగ భృతిని పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. వేగంగా విస్తరిస్తున్న జనాభా మరియు పరిమిత ఉద్యోగ అవకాశాలతో ఉద్యోగార్థులు ఎదుర్కొంటున్న కష్టాలను తగ్గించడానికి మాత్రమే ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలని గట్టి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇకపోతే 3000 నిరుద్యోగ భృతి కింద 2024లోనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం ద్వారా నిర్మాణాత్మకమైన మరియు విశ్వసనీయమైన ఆర్థిక యంత్రాంగం ద్వారా నిరుద్యోగ పౌరులకు మద్దతు ఇస్తామని ఎన్నికల ముందే ఇచ్చిన హామీని నెరవేర్చే దిశలోనే మన టీడీపీ ప్రభుత్వం అయితే ముందుకు సాగుతున్నారండి. అలాగే మనం ఏపీ రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో అటువంటి వారు కంపల్సరీగా బీటెక్ కానీ, డిగ్రీలు కానీ, పీజీలు కానీ కంప్లీట్ చేసి ఉంటారో అటువంటి వారికి వచ్చే నెల నుంచే ఖచ్చితంగా నెలకు 3000 రూపాయలని ఆర్థిక సహాయాన్ని అందించబోతున్నారండి మన ఏపీ ప్రభుత్వం. సో ఎవరైతే వారి యొక్క అర్హతలను కంప్లీట్ చేసి ఉంటారో వారి ఈ యొక్క పథకానికైతే ఎలిజిబిలిటీగా ఉంటారు. సో మేము పెట్టే అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.